మా భూమి మా చేతిలో ఉండేది కాదు. కరణాల ముందుకెళ్లి చేతులు కట్టుకుని నిలబడేటటువంటి కాలంలో పటేల్ పట్వారి వ్యవస్థతో పాటు కరణాల వ్యవస్థలను రద్దు చేసి మా భూములను మాకు దక్కేటట్టు, సమాజంలో గౌరవంగా బతికేటట్టు చేసింది ఎవరో తెలుసా? మా ఎంటోడే.
నిజంగా పేదవాడు ఇవాళ పట్టెడు అన్నం తింటున్నాడు. స్వామి బువ్వ ఆ రోజులో 40 సంవత్సరాల కిందట వరి అన్నం దొరికేది కాదు. జొన్న, మొక్కజొన్న, రాగులు, సజ్జలు, తైదులు అవి దొరికాయి. మాకు పేదవాడికి ఇవాళ 2 రూపాయల కిలో బియ్యం ఇచ్చిన ఘనత అన్న NTRదే.
రైతులకి ఫ్రీ కరెంట్ అనగానే ఇప్పుడు ఎవరో పేర్లు చెప్పుకుంటూ వస్తున్నారు. కానీ 1980లోనే 7 HP మోటార్కి ఉచిత కరెంట్ ఇచ్చిన వ్యక్తి మా NTR.
రైతులు కరువు కాటకాలతో ఇబ్బందులు పడుతుంటే అది చూసి చెలించిపోయినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఎక్కడో ఇజ్రాయెల్ దేశంలో డ్రిప్ ఇరిగేషన్ ఉంటే ఆ పద్ధతిని ఇక్కడ తీసుకొచ్చి బిందు సేద్యం బిందు సేద్యం అని రైతుల బీడు భూముల్లో పువ్వులు పూయించిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు.
కట్నాల కోసం ఆడపిల్లలు బలైపోయేవాళ్ళండి. తల్లిదండ్రులు కూడా పెళ్లి చేసి చేతులు దులుపుకునేవాళ్ళు. అలాంటి టైంలో ఆస్తిలో ఆడపిల్లలకు కూడా సమాన హక్కు కల్పించింది నందమూరి తారక రామారావు గారు.
ఇంట్లో నోరెత్తితే ఆడపిల్లవి నోరు మూయమనేవాళ్ళు. అలాంటి టైంలో మరి అన్న NTR 33% మహిళల కోసం రిజర్వేషన్ పెట్టారు.
అప్పట్లో మా చేతుల్లో డబ్బులు పెట్టేవాళ్ళు కాదు, మరి ఏదన్నా చేద్దామన్నా కూడా ఒప్పుకునేవాళ్ళు కాదు. అలాంటి టైంలో డ్వాక్రా సంఘాలు పెట్టి మరి మా కాళ్ళ మీద మేము నిలబడే ధైర్యాన్ని ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారే.
మొట్టమొదటిగా మహిళా యూనివర్సిటీ.
మహిళా స్పీకర్గా చేసింది.
మరి ఆడపిల్లలకి సైకిళ్ళు.
మరి తక్కువ వడ్డీకి రుణాలు ఇచ్చింది కూడా మా చంద్రబాబు నాయుడు గారే.